సోదరులు యూజన్ అధ్యక్షులు అదేవిధంగా వైఎన్ఆర్ చార్టీస్ చైర్మన్ యలమంచి జయప్రకాష్ గారు ఒక ఆధ్వర్యంలో పెద్దలు పార్లమెంట్ సభ్యులు విజయవాడ పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు కేసీఎన్ శ్రీనివాస్ నాని గారితో కలిసి ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది చాలా సంతోషంగా ఎందుకంటే ఈరోజు గాయత్రి నగర్ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడతాయని చెప్పి భావించే తెలుగుదేశం పార్టీ ఉందో ఈరోజు అందుకు భిన్నంగా మేము తిరిగిన ప్రాంతంలో అపార్ట్మెంట్ నుంచిగానే ఉండి ఇళ్లలో నుంచి కానివ్వండి బయటకు వచ్చి ఈరోజు మాకు స్వాగతం పలుకుతూ పైన అపార్ట్మెంట్ల నుంచి అయినా మాకు అభివాదం చేస్తూ చెయ్యూపుతూ మమ్మల్ని దీవించి ఆచరించారంటే దానికి కారణం మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇదే గాయత్రి నగర్లో దాదాపుగా ఐదారు రోజులుంటే నాలుగు రోజులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో శంకుస్థాపన చేసి పూర్తి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేము ఎక్కడ గారా మాకు ఓటు వేస్తారనో ఓటు వేరే వేయరని మేము ఎక్కడ గారు చూడలేదు మా పార్టీ అనో మా పార్టీ కాదనో మేము ఎక్కడ గారు చూడలేదు ఎక్కడైతే ప్రజానికానికి ఒక నమ్మకం కల్పించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పని మేము అందరం అనుకున్నాము దానికి అనుగుణంగా ఈరోజు ఈ యొక్క డివిజన్ అధ్యక్షుడు హనుమంజు జయప్రకాశ్ గారు ఒక ఆధ్వర్యంలో ఎనిమిదో డివిజన్లో దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మా ప్రభుత్వంలో మేము చేసామని సందర్భం కేవలం అదే కాదు ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు మరొక పక్క సంక్షేమ కార్యక్రమాలు మరొక పక్క సేవా కార్యక్రమాలు ఈరోజు వైఎన్ఆర్ చాటి సాధ్రంలో ఎనిమిదో డివిజన్లో ఇన్ని మంచి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు ఎవరైనా తోపురు బలు జరిగినా ఇస్ట్రీ పెట్లు జరిగినా ఆర్థిక సహాయాలు జరిగినా విద్యా వైద్యానికి ఏ జరిగినా ఈరోజు ఎలమనిషి జయప్రకాష్ గారు ఆయన తండ్రి గారి పేరు మీద కానివ్వండి అదేవిధంగా స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి పేరు మీద ఇద్దరు పేర్లతో ఈరోజు సహాయ కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈరోజు ఎనిమిదో డివిజన్లో గారా వేలాది మంది ప్రజలు ఒక సమక్షంలో మా ఒక ప్రచార కార్యక్రమం ముందుకెళ్తానే తొందరగా ఎందుకంటే స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు గారు అడుగుతున్నారు పది సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి గద్దే రాము అని ఏం చేశారని చెప్పండి ఒక్క కార్యక్రమం గారు చేయకుండా ఒక రోడ్డు గారు వేయకుండా పది మందికి సంక్షేమ కార్యక్రమాలు గారు అందించకుండా లేకపోతే పది మందికి సహాయ కార్యక్రమాలు గారు చేయకుండా పది సంవత్సరాలు కేవలం మాటలతో షో రాజకీయాలతో ఒక షో మాస్టర్గా ఉన్నారు కానివ్వండి మా ప్రాంత అభివృద్ధి కోసం మా ప్రజానికి ఒక సంక్షేమం కోసం ఏ రోజు గద్దెరామం చేయలేదు కాబట్టి ఈరోజు మేము వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అయినా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎంపీగా ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామని చెప్పని ఈరోజు తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు గారు ఈరోజు ఉన్నారు చాలా సంతోషంగా రాబోయే రోజుల్లో ప్రజానికి ఒక దీవెలతో ప్రజల ఒక ఆశీర్వాదంతో తప్పకుండా రాబోయే రోజుల్లో ఈరోజు ఈరోజు ఎనిమిదో కానీ ఉండి తూర్పు నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా ముందుకెళ్తాయి ఈరోజు మా ఒక ఎజెండా ఒకటే మేము చేసిన అభివృద్ధి మేము చేసిన సంక్షేమ కార్యక్రమం ఈ యొక్క రెండు ఎజెండాగా మేము తీసుకుని ప్రజల దగ్గరికి వెళ్తున్నాం ప్రజానికి అదేవిధంగా దీవిస్తున్నారు ఆశీర్వదిస్తున్నారు అదేవిధంగా ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు గారా ఒక్కొక్కరు గారు ఈరోజు మా మా కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళు అయిపోయారు నిన్న దాదాపుగా వంద మంది జాయిన్ అయ్యారు మొన్న వంద మంది జాయిన్ అయ్యారు అలా ఈరోజు ఈ యొక్క జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా వెయ్యి మంది నాయకులు కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు దేనికి కారణం కారణం ఒకటే చంద్రబాబు నాయుడు చేసే మోసాలుగానే ఉంది ఎవరైతే నమ్ముకున్నారో ఎవరైతే జ జత ఈరోజు వాళ్ళని నమ్మించి మోసం చేశారు కాబట్టి ఈరోజు జనసేన పార్టీ నాయకులు అవునా ఉండి బీజేపీ వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరి గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అదేవిధంగా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లతో మేము చేసిన అభివృద్ధి తొమ్మిది వందల యాభై కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలే పెద్దలు ఎంపీ అభ్యర్థిగా పెద్దలు కేసీఆర్ శ్రీనివాస్ నాని గారిని అదేవిధంగా ఎమ్మెల్యేగా మమ్మల్ని ప్రజానికి ఒక దీవిస్తారని చెప్పని ఆశీర్దిస్తారని చెప్పని ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం